ఇంటర్నెట్ గొంతు నొక్కడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందా? వివాదాస్పద డిజిటల్ మీడియా నియామక బిల్లు రెండు వేల ఇరవై ఐదు ప్రవేశపెట్టడంపై ఈరోజు పార్లమెంట్ శీతాకాల సమావేశంలో తీవ్ర గందరగోళం నెలకొంది. సోమవారం డిసెంబర్ ఎనిమిది ఉదయం ప్రభుత్వం ఆన్లైన్ అసమ్మతిని అణిచివేస్తుందని ఆరోపిస్తూ ప్రతిపక్ష ఎంపీలు వాకౌట్ చేశారు. డిజిటల్ న్యూస్ ఛానళ్లు మరియు కంటెంట్ క్రియేటర్ల కోసం కొత్త నిబంధనలు ఈ బిల్లు ప్రతిపాదిస్తోంది. ఇది భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధమని ప్రతిపక్ష నేతలు బిల్లు ప్రతులను చించివేశారు. గందరగోళం కారణంగా సభ రెండుసార్లు వాయిదా పడింది. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం. వివరాల కోసం ఈ రిపోర్ట్ను చూస్తూనే ఉండండి. వివరణాత్మక రిపోర్ట్కు స్వాగతం. ఈ రోజు ప్రవేశపెట్టిన డిజిటల్ మీడియా రెగ్యులేషన్ బిల్లు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఫేక్ న్యూస్, డీప్ ఫేక్లు మరియు దేశ భద్రతకు ముప్పు కలిగించే అంశాలను అరికట్టడానికి ఈ బిల్లు అవసరమని ప్రభుత్వం వాదిస్తోంది. అయితే ఈ నిబంధనలు కఠినంగా ఉన్నాయని ప్రతిపక్షాలు మరియు డిజిటల్ హక్కుల కార్యకర్తలు అంటున్నారు. అన్ని డిజిటల్ వార్తా సంస్థలు ప్రభుత్వం వద్ద రిజిస్టర్ చేసుకోవడం తప్పనిసరి చేయటం, అభ్యంతరకర కంటెంట్ను ఆరు గంటల్లోగా తొలగించే అధికారం ప్రభుత్వ కమిటీకి ఉండటం మరియు భారీ జరిమానాలు విధించటం వంటివి ప్రధాన వివాదాస్పద అంశాలు. ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పరిశీలనకు పంపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశారు. ఆన్లైన్ మీడియాను నియంత్రణ లేకుండా వదిలేయలేమని IT మంత్రి స్పష్టం చేశారు. పార్లమెంట్ లోపల, బయట నిరసనలు కొనసాగుతున్నాయి.